Hi friends, నేను మీ వల్లిని. పెద్దవారికైనా చిన్నపిల్లలకైనా నమిలే పని లేకుండా నోట్లో వేసుకుంటే గొంతులోకి జారిపోయేలా ఉండే బ్రెడ్ అండ్ మిల్క్ ఫుడీ ఎలా చేయాలంటే, 3 బ్రెడ్ స్లైసెస్ని తీసుకుని నాలుగు వైపులా అంచులు కట్ చేసి తీసివేయాలి. స్టవ్ ఆన్ చేసుకుని పాన్ పెట్టుకుని ఒక స్పూన్ నెయ్యి వేసుకుని 2 బ్రెడ్ పీసెస్ని ఎర్రగా రెండు వైపులా కాల్చుకోవాలి. ఇప్పుడు రోస్ట్ చేయని మరొక బ్రెడ్ పీస్ని రెండు మధ్య పెట్టుకుని పాన్ మధ్యలో పెట్టుకుని 100 గ్రాముల ఫుల్ క్రీమ్ కాచిన పాలని రెడీ చేసుకోవాలి. ఇప్పుడు 2 బటర్ పీసెస్ని రెండు మధ్యలో వేసేసుకుని మిల్క్ని కొంచెం కొంచెంగా బ్రెడ్ అండ్ పాన్ పైన వేసుకుంటూ ఉండాలి. అలా వేసిన వెంటనే పాలు పాన్ పైన వేసినవన్నీ అలా అబ్జర్వ్ అయిపోతూ ఉంటాయి. మరికొన్ని పాలు బ్రెడ్ పీల్చుకుంటుంది. పాన్ పైన వేసినవైతే అలా కోవా ఫ్లేవర్తో టేస్ట్ అదిరిపోతుందండి. ఇలా మొత్తం పాలన్నింటినీ వేసేసుకుని ఇలా క్రీమ్ని దగ్గర పెట్టేసుకుంటే తర్వాత ఒక స్పూన్ జామున్ వేసుకుని 3 స్పూన్ల హనీ వేసేసుకుంటే యమ్మీ యమ్మీ బ్రెడ్ జామున్.